పాడిందే పాడరా పాచిబళ్ళ దాసుడా. ఈ సామెతను తెలుగు ప్రజలు రోజువారీ కార్యక్రమాల్లో తెగ వాడుతూ ఉంటారు. ఒకటే విషయాన్ని పదే పదే చెప్తూ విసిగిస్తున్న సమయంలో ఎక్కువగా ఈ సామెతను వాడుతుంటారు. ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తోందంటే, అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ మళ్లీ పాడిన పాటనే పాడుతూ ఇండియాను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య చాలా పెద్ద యుద్ధాన్ని తానే ఆపానని, లేదంటే అణ్వాయుధాలున్న రెండు దేశాలు చాలా దూరం వెళ్లేవని తాజాగా వ్యాఖ్యానించాడు. ఉద్రిక్తతల సమయంలో ఏడు జెట్ విమానాలు కూల్చేశారని, నాలుగు రోజుల పాటు రగిలిన యుద్ధాన్ని తానే నిలిపేశానని అన్నాడు. యుద్ధాన్ని ఆపడమన్నది ఎంతో గొప్ప విషయమని చెప్పుకొచ్చాడు. అయితే ట్రంప్ వాదనను మొదట్నుంచి భారత్ ఖండిస్తోంది. క్వాంటికోలో సైనిక నాయకులతో మాట్లాడిన Trump Pakistan army chief Asim Munir తనను పొగడ్తలతో ముంచెత్తాడని చెప్పాడు. లక్షలాది మంది ప్రాణాలను కాపాడారని తనను మునీర్ కొనియాడటం గౌరవంగా భావించానన్నాడు. తొమ్మిది నెలల పాలనలో ఏడు యుద్ధాలను ఆపారన్న ఆయన వాటిలో పెద్దది భారత్ పాకిస్తాన్ యుద్ధమే అన్నాడు. పరిస్థితులు చూస్తే నాడు భారత్ పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధమవుతున్నాయని అనిపించిందన్నాడు. ఇద్దరితో మాట్లాడానన్న ఆయన వాణిజ్యాన్ని ఆయుధంగా ఉపయోగించి యుద్ధాన్ని ఆపగలిగానన్నాడు. రెచ్చిపోవడం వల్ల ఎటువంటి వాణిజ్యం జరగదని తాను తేల్చి చెప్పానన్నాడు. అందువల్లే ఇరు దేశాలు యుద్ధాన్ని ఆపాయన్నాడు ట్రంప్. అయితే ట్రంప్ అభిప్రాయాన్ని మొదటినుంచి భారత్ ఖండిస్తూ వస్తోంది. ట్రంప్ వాదనలు నిరాధారమని పేర్కొంది. పాకిస్తాన్తో director general of military operations స్థాయిలో ప్రత్యక్ష చర్చల ద్వారానే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని ఇండియా స్పష్టం చేస్తోంది. ఈ వ్యవహారంలో ఎలాంటి విదేశీ నాయకుడు జోక్యం చేసుకోలేదని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా పార్లమెంటులో ఆపరేషన్ సింధూర్ని ఆపమని ఎవరూ భారత్ను అడగలేదని పునరుద్ఘాటించారు. గతవారం పాకిస్తాన్ ప్రధాని Shehbaz Sharif, army chief Munir White హౌస్లో ట్రంప్ను కలిశారు. ఈ సందర్భంగా మునీర్ అధ్యక్షుడు ట్రంప్ మిలియన్ల ప్రాణాలను కాపాడారని, యుద్ధం చాలా దూరం వెళ్లేదని, కానీ ట్రంప్ ఆపారని చెప్పాడు. White House chief of staff Susie Wiles కూడా అదే సమయంలో అక్కడున్నారని, ఈ మాటలు చాలా గొప్పగా అనిపించాయని ట్రంప్ తాజాగా చెప్పుకొచ్చాడు. మే పదిన భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ అంగీకారం ప్రకటించినప్పటి నుంచి ట్రంప్ ఈ వాదనను దాదాపు యాభై సార్లు రిపీట్ చేశాడు. గతవారం యుఎన్ వేదికపై కూడా ఆయన ఇదే విషయాన్ని చెప్పాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలిగితే నోబెల్ బహుమతి వస్తుందని కొందరు తనకు చెప్పారన్న ట్రంప్, మిగిలిన ఏడు యుద్ధాలు ఆపినందుకు నోబెల్ రావాలి కదా అని ట్రంప్ వ్యాఖ్యానించాడు. మరోవైపు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో తనకు మంచి సంబంధాలు ఉన్నాయని, అందువల్ల రష్యా ఉక్రెయిన్ వివాదం పరిష్కరించడం సులభమని అనుకున్నానని చెప్పాడు. అయితే మొత్తంగా యుద్ధభూమిలో జరుగుతున్న పరిణామాల పట్ల తాను ఎంతగానో నిరాశ చెందానన్నాడు. యుద్ధాన్ని ఎప్పటికైనా పూర్తి చేస్తామనే నమ్మకం ఉందన్నాడు.